నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని కోనమ్మ తోటలో న్యూ లిటిల్ ఫ్లవర్స్ హై స్కూల్ నందు శ్రీనివాస రామనాథన్ జయంతి సందర్భంగా మ్యాథ్స్ ఎక్స్ప్లోర్ 2024 ప్రోగ్రాంను ఘనంగా నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మరియు గాదిరాజు అశోక్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఇటువంటి ప్రోగ్రాంను స్కూల్ నందు కండక్ట్ చేసిన యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపాల్ కిషోర్ నందా మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థుల్లో దాగున్న ప్రతిభను వెలుగుపరచడంలో ఈ స్కూల్ ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు. సుమారు 150కి పైగా మ్యాథ్స్ ఎక్స్ప్లోర్ ప్రాజెక్టులతో ఈ ప్రోగ్రాంలో విద్యార్థులు వారి ప్రతిభను కనబరిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్కూల్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస రామానుజన్ బర్త్ యానివర్సరీ సందర్భంగా మ్యాథ్స్ ఎక్స్ప్లోర్ జరపడం జరిగింది. ఈ సందర్భంగా మా యొక్క విద్యార్థులు దాదాపు 150 ప్రాజెక్ట్స్ తయారు చేసి ఈరోజు ప్రదర్శించడం జరిగింది. దీనికి సంబంధించి పేరెంట్స్కి ఎంతో సపోర్ట్ చేసి వాళ్ళని ఈ యొక్క ప్రాజెక్ట్స్ చేయడానికి తోడ్పడినటువంటి మా యొక్క ఎన్ఎల్ఎఫ్ పేరెంట్స్కి మేము ఎంతో కృతజ్ఞతలుగా చెల్లిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క రోజు ఈ శ్రీనివాస రామానుజం బర్త్ యానివర్సరీ సందర్భంగా ఈ యొక్క ప్రదర్శనకి, ప్రజెంటేషన్కి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి మన కోవూరు ఎస్ఐ గారు శ్రీ రంగనాథ్ గౌడ్ గారు, అలాగే మన కోవూరు గాదిరాజు అశోకన్న గారు, వీళ్ళు కూడా వచ్చి ఈ యొక్క ప్రదర్శనని చూసి చాలా కష్టపడి చేసినటువంటి పిల్లల్ని అభినందించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క స్కూల్కి సంబంధించి మా మ్యాథ్స్ టీచర్స్ అయినటువంటి చిన్నముని స్వామి గారు, అలాగే స్వాతి మేడం, అలాగే మౌనిక మేడం, వీళ్ళందరి కృషితో వీళ్ళందరి గైడెన్స్తో ఈ యొక్క పిల్లలు third class to ninth class వరకు ఈ యొక్క 150 ప్రాజెక్ట్స్ చేయటం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎంతో కష్టపడి పిల్లలు దాదాపు 10 రోజుల నుంచి ఒక పండుగలాగా వాళ్ళు ఈ యొక్క ప్రాజెక్ట్స్ తయారు చేసి ఈరోజు ప్రదర్శించడం జరిగింది. సో ఈ ప్రదర్శన చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి విచ్చేసినటువంటి మా తల్లిదండ్రులు అయితేనేమి, అలాగే గెస్ట్ అయినటువంటి ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ప్రశంసించారు, పిల్లల్ని చాలా అభినందించారు. సో అందుని బట్టి నేను కూడా మా యొక్క టీచర్స్కి అయితేనేమి, అలాగే మా విద్యార్థుల తల్లిదండ్రులకి, విద్యార్థులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.